ఆరోగ్యంగా ఉంచాలి, ఆరోగ్యంగా బ్రతకాలి అని ప్రధానమంత్రి గారు చెప్తుంటే దాన్ని ఆచరణలోకి తీసుకొచ్చింది గౌరవ ముఖ్యమంత్రి గారు. 5 లక్షల మంది అంటే ఆ రోజు మేము మ్యాట్లు వేసిందే 3,30,000 మందికి వేసాం. వేస్తే ఆ రోజు రిజిస్ట్రేషన్ చేసుకున్నది వాళ్ళ 3,03,000 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఇంకా 1,00,000 మంది బయట నిలబడి ఉన్నారు. ఎందుకంటే 5:30 లోపు వచ్చిన వాళ్ళకి మేము రిజిస్ట్రేషన్ చేసాం, మిగిలిన వాళ్ళు 1,00,000 మంది బయట ఉండిపోయారు. అయితే ఇది ఒక అద్భుతంగా జరిగింది. వాళ్ళకి కడుపు మండింది. ఆ రోజు ఈనో ట్యాబ్లెట్లు కూడా ఎక్కడ దొరకలేదండి, అయిపోయినాయి, అంత కొనుక్కొని మింగేశారు వైసీపీ వాళ్ళు మొత్తం. అయితే ఆ రోజు 25,000 మంది మా గిరిజన పిల్లలు క్రమశిక్షణతో, అంకిత భావంతో ఎంత చక్కగా అసలు ప్రధానమంత్రి గారు ముఖ్యమంత్రి గారు అయితే మురిసిపోయారండి. అంత చక్కగా చేశారు వాళ్ళు. 108 సూర్య నమస్కారాలు, ఒక సూర్య నమస్కారం ఈక్వల్ టు 12 భంగిమలండి, మీ అందరికీ తెలుసు. అట్లాంటిది 108 సూర్య నమస్కారాలు 108 నిమిషాల్లో చేశారండి వాళ్ళు. అది నాటే జోక్ అండి, చేయలేరండి ఎవరును. ఎంత బాగా చేసిన వాళ్ళు కూడా చేయలేరు. 108 ఒకేసారి 25 మంది పిల్లలు స్థలం మార్పు లేకుండా, కదలకుండా, ఎక్కడికి వెళ్లకుండా చేశారండి. అయితే దానికి ప్రపంచమంతా మెచ్చుకున్నారు. Guinness Book of World Record వచ్చింది. అమ్మాయిలు పడుకున్నప్పుడు వీడియో తీసిన వెధవల్ని ఏమనాలి చెప్పండి? వాళ్ళు చిన్నపిల్లలే, ఎనిమిది తరగతి చదువుతున్న పిల్లల నుంచి ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలు, 10th చదువుతున్న వాళ్ళు, ఇంకా అంతకన్నా కొంత చిన్నపిల్లలు కూడా వచ్చారు. వాళ్ళందరూ పడుకున్న ప్లేస్లో వీళ్ళు వీడియో తీశారంటే ఏమనాలి చెప్పండి? సభ్యత సంస్కారం ఉన్న వాళ్ళు ఎవరైనా చేస్తారా? ఆడపిల్లలు పడుకున్న దగ్గరికి ఎవరైనా వస్తారండి? ఇప్పుడు ఎవరైనా ఒక ఆడపిల్ల నైటీ వేసుకుందంటేనే బయటికి రమ్మని అడగరు మీరు. లాంటి వాళ్ళు పడుకుంటే వచ్చి వీడియో తీసింది కాకుండా, దాని మీద కామెంట్ చేస్తుంది కాకుండా, అట్లాంటి వాళ్ళ మీద ఏం కేసు పెట్టాలండి? అట్రాసిటీ కేసు పెట్టాలా లేదా చెప్పండి? అక్కడ ఉన్న టీచర్లు కానీ, వార్డెన్స్ కానీ, అక్కడ ఉన్న వాలంటీర్లు కానీ, కలెక్టర్ గారు, నేను, మా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఉండి పిల్లలకు బీచ్ కూడా చూపించి వాళ్ళని బస్సులు ఎక్కించి, ఇంత కూడా ఎక్కడ ప్రమాదం కానీ ఒక్క చిన్న ఇష్యూ జరిగిందని చెప్పండి. ఇన్ని లక్షల మంది వస్తే మీరు 10 మందిని వేసుకొస్తారు, 100 మంది అల్లరిమోకం తీసుకొస్తారు, తీసుకొచ్చి కొట్టుకుంటారు, మీరే తన్నుకుంటారు, మనుషుల మీద బళ్ళు ఎక్కించేస్తారు, మీరు మాట్లాడతారా? గిరిజన పథకాలన్నీ ఆపేశారండి, 16 ఆపారు. ఆ 16ని ఇప్పుడు కొనసాగిస్తున్నాం. ఎందుకంటే లాస్ట్ టైము ఆపేసిన చాలా పథకాలు మీకు తెలుసు. ఎందుకంటే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఉండేవి, అవి ఆపేశారు. అలాగే మనకి ట్రైకార్ లోన్స్ ఉండేవి, అవి ఆపేశారు. పొలం దున్నుకోవటానికి అంటే రైతుల తాలూకా పరికరాలు ఇచ్చేవాళ్ళు, వ్యవసాయ పనిముట్లు, అవి కూడా ఆపేశారండి. అలాగే మనకి గిరి గోరుముద్దలో ఒక ప్రోగ్రాం ఉండేది ICDSలో, అది ఆపేశారు. అలాగే మనకి బాస్కెట్ ఉండేది, ఫుడ్ బాస్కెట్, గోరుముద్దల బాస్కెట్ అని ఒక అలా గిరిజన గర్భిణీలకి వసతి గృహం అని ఒకటి పెట్టి గర్భిణీలను అక్కడ ఉంచి 2 నెలల్లో నెల రోజులో వాళ్ళు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు పౌష్టికాహారం ఇచ్చి వాళ్ళని డెలివరీకి తీసుకెళ్ళి మళ్ళీ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్లో తీసుకెళ్ళి ఆ కొండల మీద దించేవాళ్ళు. అది ఆపేశారు. ఒకటి కాదండి, చాలా ఇలాంటి పథకాలు ఆపేశారు. అవన్నీ కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అన్ని మళ్ళీ అన్ని తీసుకొచ్చారండి. ఖచ్చితంగా యానాదుల కార్పొరేషన్ ఉంటుంది. అలాగే ఎస్సీలకు వర్గీకరణ అయ్యింది. ఎస్టీల కంటే ఇది రాజ్యాంగం ప్రకారం అది దానిలో చూస్తారండి. రాజ్యాంగబద్ధంగా మనం ఏం చేయాలనుకుంటే అది చేస్తారండి ఖచ్చితంగా. వర్గీకరణ విషయానికి ఏంటంటే అది పెద్ద విషయం కాబట్టి ముఖ్యమంత్రి గారికి వదిలేద్దాం, ఆయన చూసి చెప్తారండి. మీకు ఐడియా ఉండి ఉంటుంది, ఎస్టీలకు కూడా చేపలు పట్టుకుంటారు. చేపలు పట్టే జాలార్లు పని కూడా ఎస్టీస్ చేసేవాళ్ళు, ఎందుకంటే మా ఏరియాలో చేస్తారు. అట్లాంటి వాళ్ళకి చిన్న చిన్న ఫ్రీజర్లు, అలాగే వలలు, మోపేట్స్ అవి కూడా అలాగ అన్ని పరికరాలు కూడా ఇచ్చారు. అవన్నీ ఉన్న 5 సంవత్సరాలు అవన్నీ మొత్తం తుప్పైపోయినాయండి. అవి ఏంటంటే కొన్ని మనం గవర్నమెంట్ వచ్చాక అవి ఓపెన్ చేస్తే అవి తీస్తే బయటకు మొత్తం చెదలు పెట్టేసేయండి, పోయాయి. కాబట్టి 5 సంవత్సరాలుగా వాళ్ళు చేసిన పని ఏంటి అంటే బాగున్న పని పాడు చేయటం. ఆర్థిక పరిస్థితి ఎంత బాగులేకపోయినా మనం 4,000 రూపాయలు పెన్షన్ ఎలా ఇస్తున్నాం, వికలాంగులకు 6,000 ఇస్తున్నాం, దివ్యాంగులకి, అలాగే దీర్ఘకాలికంగా వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళకి 10,000 ఇస్తున్నాం, మంచానికి అంకితమైన వాళ్ళకి 15,000 ఇస్తున్నాం. మీరు చెప్పండి, ప్రపంచం మొత్తం మీద ఏ నాయకుడైనా ఇస్తున్నాడా? ఏ రాష్ట్రమైనా ఇస్తుందా? అది మన ఆంధ్రప్రదేశ్లో మన చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారండి.